Audio Jungle.
Hi friends, welcome to Venkatesh waterproofing. ఇవాళ మనం బిల్డింగ్ ముందు, బిల్డింగ్ పైన ఎక్కడైతే మనకి ఓపెన్ ప్లేస్లో చాలామంది టైల్స్ అందంగా ఉంటుందని వేసుకుంటారు, ఒకే యూనిఫామ్గా ఉంటుంది, పాడవదు, క్రాక్స్ రాదు అని అనుకుంటారు. అది చాలా తప్పు. టైల్స్ వేయాలంటే చాలా ప్రాసెస్, అంతా స్టాండర్డ్గా చేసి చేసుకోవాలి. లేదంటే ఏం ఆ జాయింట్లోంచి వాటర్ దిగి బిల్డింగ్ డ్యామేజ్ అయ్యేదాకా మీకు తెలియదు. ఇక్కడ అదే జరిగింది. విపరీతంగా వాటర్ స్టోరేజ్ అయ్యి డ్యామేజ్ అయ్యి ఫాల్ సీలింగ్లోంచి వాటర్ కారి ఎలక్ట్రీషియన్తో చాలా ఇబ్బంది అయిపోయింది, కరెంటుకు కూడా. ఇక్కడ చూడండి, కొన్ని కొన్ని చోట్లయితే మీకు ఫాల్ సీలింగే పడిపోయి నీళ్ళు కారుతుంది. ఇక్కడ చూడండి, అంతా టైల్స్ పలగొట్టి కిందకి ఇంటి మధ్యలోంచి తీసుకెళ్ళాలి. ఎంత కష్టం ఇది. మీరు జాగ్రత్త, ఎవ్వరు టైల్స్ అనేదే వేసుకోవద్దు, వేసుకుంటే ప్రాబ్లం. చాలామంది లీకేజ్ అవుతే టైల్స్ వేసుకుంటారు, టైల్స్ వేసుకోవద్దు.
ఇక్కడ చూడండి, మనం తవ్విన తర్వాత వాటర్ చూడండి, ఇదంతా వాటర్. ఇవ్వండి, పూర అచ్చా నికాల్.
ఫస్ట్ స్లాబ్ మీద మెయింటెనెన్స్ ఉండాలి. ఇక్కడ చూడండి, పైపులో ఎంత పెద్ద సిమెంట్ పెచ్చి ఉంది. అందుకు నీట్నెస్, మెయింటెనెన్స్.
ఆ వాటర్ అక్కడి నుంచి వెళ్ళేటట్టుగా 2 ఇంచెస్ స్లోప్ పెట్టేసి ఇట్లా పాయింట్ ఇచ్చుకొని ఇట్లా ఇచ్చేసి మొత్తం లెవెల్స్ అన్నీ వేసేసాం చూడండి. ఇదిగోండి, ఈ లెవెల్స్ అన్నీ ముందుగా వేసుకుంటాం, మనకి వాటర్ అనేది పక్కాగా అటు వెళ్ళిపోతుంది 100%. మీ వెనక చూసి పాయ.
కడిగిన తర్వాత మనం కాంపౌండ్ రెండు మిక్స్ చేసి ఈ కెమికల్ అనేది అప్లై చేసుకుంటే లోపలికి వెళ్ళి స్టాండర్డ్గా ఉంటుంది. తర్వాత మళ్ళీ మనకి అయిపోయిన తర్వాత కూడా చూడండి, మనం ఎలా ఉన్న దాన్ని ఇట్లా కండిషన్లోకి తీసుకురావాలి. ముందు కెమికల్ అప్లై చేస్తే ఎక్కడెక్కడ ఇక్కడ మనం ఈ బేబీ చిప్స్ అనేది వాడాము, స్టాండర్డ్గా ఉంటుంది. ఈ బేబీ చిప్స్ ఇసుక కలిపి మనం ఇట్లా ఫ్లోరింగ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇది స్క్రీడ్ ఫ్లోరింగ్. దీని మీద జస్ట్ ఇసుక అనేది పల్సగా ఫినిషింగ్ చేసేసి దాని మీద మళ్ళీ జస్ట్ పేపర్ మందం ఈ కళాయి ఫినిషింగ్ అని చేసి తర్వాత మళ్ళీ మనకి 10 రోజులు వాటర్ ఫుల్గా నింపి ఇట్లా చేసుకోండి. ఎవరు కూడా లీకేజ్ అవుతుందని చెప్పేసి ఎవరి మాట అయినా టైల్స్ వేయొద్దు. ఎవరన్నా అడిగి కనుక్కోండి, అప్పుడే మీకు స్టాండర్డ్గా పెట్టిన పైసలకి మనకి కరెక్ట్గా అవుతుంది. చాలా లోపల మనం ఎంత మెయింటైన్ చేస్తాం, పైన కూడా అంత మెయింటైన్ చేయాలి.
ఈ విధంగా మనం వాటర్ అనేది స్టోరేజ్ పెట్టుకోవాలి. ప్యూరింగ్ అవుతుంది అండ్ స్టాండర్డ్గా కూడా ఉంటుంది, సాలిడ్గా వచ్చేస్తుంది మనకి.
మనం నీళ్లు తీసేసి ఎండిపోయిన తర్వాత ఇట్లా ఉంటుంది. ఎండిన తర్వాత దీని మీద లిక్విడ్ రబ్బర్ కోట్ అని 3 కోటింగ్లు వేసుకోవాలి. టైల్స్ కన్నా బాగుంటుంది. చాలామంది లీకేజ్ అవుతే ఇది వేసుకోండి, టైల్స్ మాత్రం వేసుకోవద్దు. ఇది మన దగ్గర ఉన్న పెయింటర్ కూడా వేస్తాడు. దీనికి డీటెయిల్స్ ఏమేమి వాడాము అన్నీ చెప్తాను. మీరు ఇవి తెచ్చుకొని నీట్గా చేసుకోండి. ఫస్ట్ ఏదైనా కానీ సలహా తీసుకోవాలి, ఏది చేస్తే బెటర్, మన డబ్బులు వేస్టేజ్ అవ్వకుండా అలా చేసుకోండి. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఈ సర్వీస్ ఉంది. మీ ఇంటికి వచ్చి మా మనిషి చేస్తాడు లేబర్ కాస్ట్లో.